అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం నుంచి బాధిత కుటుంబాలు తేరుకోలేదు. దేశ ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ఇంకా కళ్ళ ముందు ఆ దృశ్యాలే మెదులుతున్నాయి. దేశ చరిత్రలోనే అత్యంత దారుణమైన విమాన ప్రమాదాల్లో ఇదొకటి. జూన్ 12న అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే సెకండ్లలో సమీపంలోని ఓ హాస్టల్ భవనంపై కూలిపోయింది ఫ్లైట్. ఒక్కరు మినహా విమానంలో ఉన్న 241 మంది చనిపోయారు. హాస్టల్లో ఉన్న 35 మంది మెడికల్ కూడా దుర్మరణం చెందారు. ఇంతమంది ఒకేసారి చనిపోవడంతో దేశ ప్రజలంతా తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ఇంత ఘోర విషాదం నెలకొంటే కనీసం మానవత్వం లేకుండా ఎయిర్ ఇండియా ఉద్యోగులు సభ్యత మరిచి ప్రవర్తించారు. డీజే పాటలకు మహిళా ఉద్యోగులతో పాటు పురుష ఉద్యోగులు నృత్యాలు చేస్తూ నానా హంగామా సృష్టించారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విమానాశ్రయంలో గ్రౌండ్ సేవలు అందించే టాటా గ్రూప్ నకు చెందిన ఎయిర్ ఇండియా ఉద్యోగులు జూన్ 20న హర్యానాలోని గురుగ్రామ్లో ఒక పార్టీ ఏర్పాటు చేసుకున్నారు. ఈ పార్టీకి ASR chief operating officer Abraham Zachariah, Air India chief financial officer Sampreet Kotian, Bengaluru international airport limited GM హాజరయ్యారు. ఇక కార్యనిర్వాహకులు డీజే పార్టీ ఏర్పాటు చేశారు. బాలీవుడ్ పాటలు ప్లే అవుతుండగా ఉద్యోగులంతా బ్రేక్ డాన్సులు చేస్తూ ఎంజాయ్ చేశారు. మహిళా ఉద్యోగులు కూడా రెచ్చిపోయి డాన్స్ చేశారు. మగ ఉద్యోగులతో కలిసి డాన్స్ చేశారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎయిర్ ఇండియా ఉద్యోగుల తీరుపై నెటిజన్లు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాధితులు బాధలో ఉంటే, ఆప్తులను కోల్పోయి రోధిస్తుంటే కనీసం మానవత్వం లేకుండా గంతులేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. యావత్తు దేశం దుఃఖంలో ఉంటే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇవేమి డాన్సులు అంటూ నెటిజన్లంతా ఫైర్ అవుతున్నారు.